కొద్దిగా వెనుకకు, ఏడవకం.
చదువుకుంటాను.
చదువుకుంటాను, చదివిపియాలి.
మంచి హాస్టల్ పెడతాం, మంచి హాస్టల్. ఇక్కడ కాదు, నీకు నీకు ఇష్టం వచ్చి తన పెడతా హైదరాబాద్.
సార్, నేను మేనమామ కొడుకు, మా మామ కొడుకు. చదివించి ఏదైనా మంచి జాబ్ పెట్టించే ఆ పిల్ల వాళ్ళు ధైర్యంగా ఉంటారు సార్. జాబ్ పెట్టించే ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను ఆలోచిస్తాను.
కంపల్సరీ మంచిగా చదివిస్తున్నాను.
చదివించాలి ముందు చదివి
ఏమైంది?
చదివించి
మాకైతే ఎవ్వరు లేరు, మా అమ్మ లేదు, మా నాయన లేడు, ఎవ్వరు గారు. ఈ రోజు వస్తారు చుట్టాలు, రేపు పోతారు. ఎవ్వరు గారు మాకైతే.
అందుకని చెప్తున్నారు బేటా, సార్.
ఎవరు వద్దు మాకు, మేమిద్దరమే ఉన్నాం సార్.
అదే మీ తెలుసు సార్ వచ్చిండు. ఆ, సారు ఏం కావాలి నీకు చెప్పు.
నీకు ఏం కావాలి చెప్పు నీకు.
చదువుకుంటాను.
నీకు ఇల్లు కావాలా? ఇల్లు కావాలా? ఆ? మరి చెప్పు గట్టిగా సార్.
ఏడవకు బిడ్డ, ఏడవకు.
అడిగాను మెత్తగా సార్.
గట్టిగా ఉండాలి.
తప్పకుండా చేస్తే బాగుంటది. అలాగే అమ్మాయి చదివించి జాబ్ పెట్టిస్తే వాళ్ళు చూసుకోగలుగుతారు సార్.
ఏడవకు, ఏడవకు.
ఈ విలేజ్ సార్.
ఇదే ఇల్లు సార్.
ఇది పైకి ఉంది, నీళ్ళు లోనికి వస్తుంది.
కంపల్సరీ కావాలి సార్. వాటర్ లోపల.
లోనికి వస్తుంది. అదే.
చదువుకుంటాను గట్టిగా.
ముందు చైల్డ్ హోమ్ కు అప్పుడు చెప్పండి సార్.
ఫస్ట్ వీళ్ళిద్దరిని మంచి స్కూల్.
ఇద్దరిని చైల్డ్ హోమ్ కు. అదే అదే సార్, అదే కావాలి సార్ నాకు, అదే కావాలి.
ఫస్ట్ చదివిస్తాం. ఆ, వీళ్ళకి చదువులకు కానీ వేరే ఏదున్నా ఖర్చు నేను పెట్టుకుంటా. ముఖ్యమంత్రి తన దగ్గర తీసుకుపోతా. వీళ్ళని. ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి తన దగ్గర చెప్తాం ఖచ్చితంగా. నేను ముఖ్యమంత్రి గారు కూడా తీసుకురమ్మని చెప్పాడు. వీళ్ళని ఖచ్చితంగా ఒకసారి తీసుకుపోయి మాట్లాడిస్తా.
నాకు అదే కావాలి సార్. ఈడ ఉంటే
వీళ్ళని మంచి మంచి స్కూల్ వేస్తాం.
అదే అదే సార్. చదువుకున్నాను అంటే గిట్ట చదివిపియాలి.
మంచి చదివిస్తాం.
మీరు కూడా నచ్చ చెప్పాలి పిల్లలు.
చెప్తున్నాం సార్, ఇప్పటిదాకా చెప్తున్నాం, ఇప్పటిదాకా
ఇప్పుడు ఇచ్చిన పైసలు కూడా ఈ పిల్లల పేరు మీద డిపాజిట్ చేయండి.
ఇద్దరు చేయండి సార్, ఇద్దరు చెప్పేసి మీరే చెప్పండి.
ఇద్దరి పేరు మీద డిపాజిట్ చేపిస్తున్నారు. మీరు ఎవ్వరు ఒక రూపాయి వాడుకోకూడదు. ఎంఆర్ఓ గారు.
సార్ ఎంఆర్ఓ.
ఏడవకుండా చదువుకుంటున్నాము.
ఏడవకు బిడ్డ, ఏడవకు, ఏడవకు.
సార్ చూసుకుంటాడు, నీకు అండా సార్ ఉంటాడు. ఎంఆర్ఓ గారు
ఎమ్మెల్యే సాబ్ ఉంటాడు, ఏం లేదు. ప్రతి దానికి ఎంఆర్ఓ సాబ్ ఎమ్మెల్యే సాబ్ ఉంటాడు.
వీళ్ళిద్దరికి డిపాజిట్ చేసి మంచి
ఇలా
మేనమా ఎవరు
ఇక ఈయన సార్.
మేనమామ.
మా మామ మేన నాకు మేనమామ అంటే ఇలా నాన్న.
మా అమ్మల్ల అన్న ఎన్నో.
మేనమామ నరసింహ, నరసింహ తిమ్మేపల్లి సార్.
ఎవరు?
నరసింహ
తిమ్మేపల్లి సార్, మేనమామల ఊళ్ళో ఉన్నట్టు నేను.
యానమల పెద్దప్ప పెద్ద ఆయన.
అన్న అన్న
మా అమ్మ వాళ్ళ అన్న.
ఇప్పుడున్న డబ్బులన్నీ డిపాజిట్ చేపిస్తాం, బ్యాంక్ లో పెట్టిస్తాం. ఇంట్రెస్ట్ ఏదైనా వస్తే ఖర్చుల మట్టుకు వస్తుంది. వీళ్ళకి చదువులకు ఎన్నైనా కానీ నేను ఇస్తా.
దగ్గర
చదువులకు వేరే ఇబ్బంది పడకండి. నేను ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోయి మంచి స్కూల్లో పెట్టించి వీళ్ళకి చదివిపిస్తా.
పిల్లల చదువులకు సార్ ఇస్తాడంట పైసలు.
వీళ్ళకి ఇల్లు అంటున్నాడు, ఇల్లు నేను కట్టించిస్తా. వీళ్ళకి రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనే ముగ్గు ఒప్పించి ఒక రూపాయి పెట్టుకోకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా వీళ్ళ పేరు మీద. ఆ? అది నాలుగైదు రోజులలో స్టార్ట్ చేపిస్తా. ఎంఆర్ఓ గిప్పి స్టార్ట్ చేపించి తొందరగా ప్రొసీడింగ్ శాంక్షన్ ప్రొసీడింగ్ ఇప్పించి కలెక్టర్ గారికి ఇప్పించి ఆ ఇల్లు కూడా మీరు ఎక్కువ పైసలు అయినా నేను సొంత ప- కట్టించి పిచ్చిస్తా. ఇల్లుది వీళ్ళకేం బాధ పెట్టకండి, మీరు ఎవరు చూసుకోండి. ఖాళీ ఏ?
వాళ్ళు దగ్గర చూసుకోండి.
ఈ జాగా ఉంటే ఎవరి పేరు మీద పెట్టాలో ఆ పేరు చెప్పి మైనర్ పేరు మీద మనం హౌస్ చేయొచ్చా?
జర జర
No, we can guess. I think minor పేరు
minor.
She has crossed eighteen years.
Eighteen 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 sir.
Eighteen cross. You can give it. You can.
Eighteen class
Eighteen.
Okay, eighteen cross.
Shivaleela మీ పేరు?
Shivaleela.
Shiva మీ పేరా?
Eighteen cross. She has crossed eighteen.
Okay, తన పేరు చేయొచ్చు కదా మనం.
Eighteen cross.
Immediate ఒకటి పెట్టి చేసేసుకుందాం. అది ఇదైతే మొత్తం వీళ్ళకు డిపాజిట్ ఉండాలి బ్యాంక్ లో. పిల్లలకు న్యాయం జరగాలి అందరు చెప్పేది.
ఒక్క నిమిషం.
చెప్పమ్మా.
సో ప్రస్తుతానికి మనం తాండూరు నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే సార్ దగ్గర అయితే ఉన్నాం. అండ్ అదేవిధంగా కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారితో కూడా ఉన్నాం. సార్, ఇక్కడ ఈ సంఘటన గురించి ఆపోజిట్ పార్టీస్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతర పర్సన్స్ కానివ్వండి, వివిధ రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో దాని మీద మీ స్పందన ఎలా ఉంది సార్?
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి టైం రాజకీయాలు చేసే టైం కాదు. పని లేని దద్దమ్మలు ఏం మాట్లాడినా నేను వాళ్ళ ఆ మాటలకు నేను స- సమాధానం ఇవ్వదలుచుకోలే. ఇప్పుడు జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. ఆ సంఘటన ఎప్పుడు కూడా జరగొద్దు. ఒక పిల్లలు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా దాని మీద రాజకీయం చేద్దామంటే అది మంచి పద్ధతి కాదు. అది వారి విజ్ఞతకే వదిలేస్తాను నేను. అది ఈ స- జరిగిన సంఘటన మనం ఏ విధంగా దాన్ని పూడ్చుకోవాలా, వాళ్ళ తల్లిదండ్రులు మనం తీసుకురాలేము. ఉన్నటువంటి పిల్లలకు మనం ఏం చేయాలా, మనం ఏం చేస్తే బాగుంటుందో దానిపైన ఆలోచన చేయడానికి నేను ఇక్కడికి వచ్చిన. వాళ్ళకి కావాల్సినటువంటిది ఇల్లు లేదంటుండ్రు, ఇమ్మీడియట్ ఇల్లు కూడా నా ఇందిరమ్మ ఇల్లు తెప్పించుకుంటూ అది కూడా నా సొంత డబ్బు నా నేనే ఉండి ముందర ఉండి నేనే కట్టిస్తా. వాళ్ళకి ఎవ్వరు కూడా వాళ్ళ ప్రమేయం ఉండవలసిన అవసరం లేదు. వాళ్ళకి ఇల్లు కట్టించి మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని నాకు వాళ్ళకి ఇస్తా. అదే కాకుండా వాళ్ళు ఏ ఈ రోజు నుంచి వాళ్ళు చదువుకున్నటువంటి బా- బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నాం. వారి దగ్గర కూడా ఒకసారి ఇద్దరు పిల్లల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఏం చేయాలి చేస్తే బాగుంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు చేసిన అమ్మాయి కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయని చెప్తా ఉన్నది. తనకేం చేయాలా, తన ఇష్టం ఏమున్నది, చదువుకో తను చదువుకుంటుంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ వాళ్ళని చదివించి చదివిస్తాం. ఆ చిన్న పాపని తను ఇష్టం వచ్చినటువంటి దాంట్లో మంచి స్కూల్లో వేసి చదివించే బాధ్యత పెద్దగా అయినంత వరకు బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేనే అడాప్ట్ తీసుకొని నేనే చేస్తాను వాళ్ళకు. ఆ కుటుంబానికి ఇద్దరు పిల్లలకు అండగా ఏ బాధ్యత ఉన్నా నేను ఖచ్చితంగా ఒక పెద్ద దిక్కుగా నేను ఆ పిల్లలను చూసుకుంటా.
సార్
వారి సమక్షంలో వాళ్ళ కుటుంబ సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే బాగుంటుందో, ఏం చేస్తే బాగుంటుందో అన్నింటినీ కూడా బాధ్యత నేను తీసుకుంటా.
సార్ ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మా తరపున ధన్యవాదాలు సార్. అండ్ అదేవిధంగా ఇప్పుడు ఆ పంతొమ్మిది మంది దాదాపు చనిపోవడం జరిగింది తాండూరు నియోజకవర్గం సంబంధించిన వాళ్ళే. సో ప్రతి ఒక్కరి ఇంటికి మీరు వెళ్ళబోతున్నారా సార్? అంటే మీ వాళ్ళకి ఏ విధంగా మీరు అండ ఉంటానని చెప్పి హామీ ఇవ్వబోతున్నారు?
ఇది పోయిన వాళ్ళని మనం అయితే తీసుకురాలేము, అది దురదృష్టకరం, అది జరగరాని సంఘటన జరిగింది. ఉన్న వాళ్లకు మనోధైర్యం చెప్పాలా, మనకు సాధ్యమైనంత వరకు మనం ఏం చేయగలుగుతామో అది చేస్తా ఉన్నాం. మనం ఒక మనోధైర్యం చెప్పడానికే మనం వచ్చినాం.
సార్ అంటే వాళ్ళు కొంతమంది ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లల్ని అయితే కోల్పోయి ఉన్నారు. సో వాళ్ళు ఎందుకంటే ఫ్యూచర్ లో మేబీ జాబులు కొట్టే అవకాశం ఉందని కూడా వాళ్ళ తల్లిదండ్రులు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో వాళ్ళు తల్లి పేరెంట్స్ ఏంటంటే వాళ్ళని నమ్ముకొని బతికారు. ఇప్పుడు ఆ ముగ్గురు తల్లి పిల్లలు కూడా లేకపోయేసరికి వాళ్ళు రోడ్డును పడ్డారు. సో అట్లాంటి వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు కూలి పని చేసుకుని బ్రతికే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే చిన్న హోప్, జాబ్ వచ్చితే మా మా పిల్లల దగ్గర మేము బతకొచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఉన్న పిల్లలకైతే మీరు ఇల్లు కట్టించి అండ్ అదేవిధంగా మీ వంతు సహాయంగా ఐదు లక్షలు పది లక్షలు మీరైతే సహాయం అందజేశారు. సో వాళ్ళకి మీరు ఎలాంటి సహాయం చేయబోతున్నారు?
తప్పకుండా మన వంతు నేను మ్యాక్సిమం ఉన్నంత వరకు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి వాళ్ళ అవసరాన్ని బట్టి నా వంతు ఖచ్చితంగా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి.
సార్ ఈ రోడ్ల గురించి ఏమన్నా చెప్పండి సార్. ఈ రోడ్లు అంటే
ఈరోజు మాట్లాడవలసినటువంటి సందర్భం కాదు కానీ తప్పకుండా రోడ్లన్నింటినీ కూడా అతి త్వరలో ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది.
sir
గత కొన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేయలేరో రోడ్లు ఈ విధంగా కా కావడానికి కారణం ఎవరో మీకు అందరు కూడా తెలుసు. నేను దాని దగ్గరకు వదలుచుకోలే, ఇప్పుడు రాజకీయం చేయదలుచుకోలే. ఖచ్చితంగా అన్నింటినీ కూడా రోడ్లు తొందరగానే చేపించే బాధ్యత నేను తీసుకొని కంప్లీట్ చేపిస్తా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో.
thank you sir, thank you so much sir, thank you so much sir.